TV seven news కి స్వాగతం. సీఎం రిలీఫ్ ఫండ్ తో పేద ప్రజలకు అండగా నిలిచిన కూటమి ప్రభుత్వం. ఆదోని మండలం కేంద్ర పరిసర ప్రాంత ఆదోనిలో పింజరిగేరికి సంబంధించిన సయ్యద్ ఖాన్ కి సర్జరీ నిమిత్తం కోసం ఖర్చైన మొత్తం మూడు లక్షల అరవై ఐదు వేల రూపాయలు. ఈ మొత్తాన్ని సీఎం రిలీఫ్ ఫండ్ కోసం దరఖాస్తు చేయడం అయింది. దరఖాస్తు చేసిన కొద్ది రోజుల్లో సీఎం రిలీఫ్ ఫండ్ మంజూరైంది. మంజూరైన లబ్ధిదారులకు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి మాట్లాడుతూ, అనారోగ్యంతో బాధపడుతూ ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉండి హాస్పిటల్లో ఎక్కువ ఖర్చు పెట్టి వైద్యం చేసుకోలేని వారికి సీఎం రిలీఫ్ ఫండ్ పేద ప్రజలకు ఆసరాగా నిలిచిన కూటమి ప్రభుత్వం ఇదేమి అని మీడియా సమావేశంలో మాట్లాడారు.
హుసేన్ వీళ్ళ హస్బెండ్, ఆయనకి చిన్న ప్రేగు తీసేశారు. పెద్ద సర్జరీ చేయాల్సిన అవసరం ఉంది. దానికోసమని ముందుగా మనము సీఎం గారి రిక్వెస్ట్ అడిగితే మూడు లక్షల డెబ్బై ఆరు వేల రూపాయల చెక్కు ఈరోజు వచ్చింది వీళ్ళకి. దీన్ని తీసుకుని సర్జరీకి వెళ్తారు వీళ్ళు. సో కూటమి ప్రభుత్వ లక్ష్యం, ఆలోచన విధానం ప్రతి పేదవాడిని ఆదుకోవాలి, కష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళని మనం చేరదీసి వాళ్లకు తగిన విధంగా సాయం చేయాలన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆలోచన అనుగుణంగా ఆదోనిలో ఎంతో మందికి మనం అప్లై చేస్తాను. నాకు తెలిసి ఒక ఇప్పటికే ఒక వంద మందికి మనం అప్లై చేసి చెక్కులు ఇచ్చాం. ఇంకా చాలా మందికి అప్లై చేస్తాను. తప్పనిసరిగా నేను హామీ ఇస్తా ఉన్నాను, పేద ప్రజలకు అండదండలుగా ఉంటాం, పేద ప్రజల కష్టాల్లో భాగస్వామిగా ఉంటామని తెలియజేస్తూ వాళ్లకు ఈ చెక్కు అందజేస్తా ఉన్నాను.